See, for example, we sang some wonderful songs just now.
ఉదాహరణకి మీరు చూసినట్లయితే కొన్ని అద్భుతమైన పాటలు ఇప్పుడు పాడారు.
How, how, you may have had a good time singing it.
మీరు పాటలు పాడటంలో ఏదో సంతోషించి పాడారు.
But do you know, it is only in worldly music concerts that they say, we had a good time.
మీకు తెలుసా, బయట సంగీతాలు సంగీత ప్రదర్శనలు చేస్తుంటారు లోకంలో. వాళ్ళు అనుకుంటారు మేము బాగా సంతోషించాం ఈ పాటలను బట్టి అని.
In a Christian time of singing, it's not whether we had a good time.
కానీ క్రైస్తవ పాటలు పాడే సమయంలో ఏదో మనం బాగా సంతోషించటం కాదు అక్కడ.
But did God enjoy it?
కానీ ప్రభువు దాన్ని బట్టి ఆనందించాడా?
Worldly music concerts, it's okay. We had a great time. We clapped and shouted and we were happy.
ఈ లోకంలో సంగీత ప్రదర్శనలు అయితే సరే, మనం ఏదో చప్పట్లు కట్టి గంతులేసి మనం ఏదో సంతోషించామనొచ్చు.
But many churches, they think whether we had a good time in the singing.
కానీ అనేక సంఘాల్లో ఏం చెప్తారంటే మేము సంతోషించాం పాటలు పాడటం ద్వారా అని అంటారు.
Because their whole life is centered around themselves.
ఎందుకంటే వాళ్ళ జీవితం అంతా కూడా వాళ్ళని కేంద్రీకృతం చేసుకుని ఉంటుంది.
See, when I sing a song,
నేను ఒక పాట పాడినప్పుడు
I'll tell you honestly, I'm thinking of Jesus standing right in front of me.
నేను నిజాయితీగా చెప్తున్నాను, యేసుక్రీస్తు ప్రభువు నా ఎదుట నిలబడ్డాడని నేను ఊహించుకుంటాను.
And I'm singing to the Lord.
నేను ప్రభువుకి ఆ పాట పాడుతున్నాను.
Everything I'm singing, Lord, I worship you.
ఓ ప్రభువా, నేనే నేను మిమ్మల్ని ఆరాధిస్తున్నాను.
It's not just nice words for me to have a good time.
ఏదో ఒక మంచి మాటలు మాట్లాడి నేనేదో సంతృప్తి చెందటం కాదు.
When I think about the lamb that was slain, like we just read, like we sang,
మనం ఇప్పుడు ఇప్పుడు మనం పాడినట్లుగా వధించబడిన గొర్రెపిల్ల అని మనం పాడాం.
I'm thinking of Jesus.
నేను యేసుక్రీస్తు ప్రభువుని గురించి ఆలోచిస్తాను ఆ విషయంలో.
Many things we sang today.
ఈరోజు మనం పాడిన అనేక పాటలు
You ask yourself, did you think of Jesus?
మిమ్మల్ని మీరు ఈ విధంగా ప్రశ్నించుకోండి, యేసుక్రీస్తు ప్రభువుని గురించే పాడారా?
Do you even remember what you sang just now?
అసలు ఇంతకు ఏం పాడామో మనకు గుర్తుందా ఎప్పుడైనా?
We sang Jehovah Nissi.
మనం పాడాం యెహోవా నిస్సి అని.
Do you know what it means?
అసలు దాని అర్థం ఏంటో తెలుసా మనకి?
Jehovah Rapha, it's another thing we sang.
యెహోవా రాఫా అని కూడా పాడాం.
Do you know what it means?
దాని అర్థం తెలుసా?
That's just an example.
అది ఒక ఉదాహరణే చెప్తున్నాను.
We sing hundreds of things, we don't even know the meaning.
మనం ఏదో వందల కొద్దీ మనం పాడుతూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం, మనకు వాటి అర్థాలు తెలియవు.
Hosanna.
Hosanna ఏంటి?
What does it mean?
హోసన్నా అంటే ఏంటి?
It's not Telugu, it is not English.
అది తెలుగు కాదు, ఇంగ్లీష్ కాదు, మరేంటి దాని అర్థం?
What does it mean? Oh, it doesn't, we are not worried that. It's a nice song, nice tune, it's nice words, we'll sing it.
ఏదో పాట బాగుంది, మాటలు బాగున్నాయి, లేకపోతే సంగీతం బాగుంది.
This is how the church becomes like a worldly concert.
కాబట్టి సంఘం అనేది ఈ లోకంలో ప్రదర్శించే సంగీత ప్రదర్శనలాగా అయిపోయినాయి ఈరోజు.
You won't hear this message in any other church because they are only interested in the singing.
వేరే సంఘాల్లో మనం వినం, ఎందుకంటే వాళ్ళ పాటల గురించే చెప్ పాడుతూ ఉంటారు.
I, I am interested in knowing, did Jesus listen to what I said?
కానీ నాకు దేని మీద ఆసక్తి ఉందంటే, యేసుక్రీస్తు ప్రభువారు నేను చెప్పేది వింటున్నారా, ఆయనకే నేను పాడుతున్నానా?
And supposing I go to some person's house
నేను ఒకరి ఇంట్లోకి వెళ్ళాను అనుకోండి,
and I say, Hosanna,
నేను వెళ్ళి హోసన్నా అన్నాను.
You say, what are you saying? I don't understand what you mean.
ఏంటి ఏం చెప్పావు నాకేం అర్థం కాలేదంటారు వాళ్ళు.
Or I say, Jehovah Rapha.
వెళ్ళి నేను వెళ్ళి యెహోవా రాఫా అన్నాను.
You'll say, what are you saying? I don't understand.
ఏంటి ఈ మాటలు నాకేం అర్థం కాలేదంటాడు.
But you said it a little while ago to Jesus.
కానీ యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళి చెప్పాం.
Did you know what you said?
కానీ మీరు ఏం చెప్పారో మీకు తెలుసా?
And if you don't know, do you try to find out later on, what does this mean?
మీకు తెలియకపోతే కనీసం ఇది ఏంటని తెలుసుకోవటానికి ప్రయత్నించారా?
I also used to do that in my early Christian life,
నా క్రైస్తవ జీవిత ఆరంభంలో నేను ఇలా చేస్తూ ఉండేవాడిని.
because I was young and foolish and stupid.
ఎందుకంటే నేను యవనస్తుణ్ణి, బుద్ధిహీనుణ్ణి.
And I followed all the other foolish, stupid Christians around me.
కాబట్టి నా చుట్టూ ఉన్న బుద్ధిహీనమైన క్రైస్తవులు నేను వెంబడిస్తూ ఉండేవాడిని.
But I said, Lord, I, it's so serious even to speak to a judge in a court. How much more serious to speak to Jesus in a church?
ఓ ప్రభువా, కోర్టులో ఒక న్యాయమూర్తి దగ్గర మాట్లాడటమే ఎంతో తీవ్రమైన విషయం, మరి యేసుక్రీస్తు ప్రభుతో మాట్లాడటం అదెంత తీవ్రమైన విషయం.
I won't stand in a court and say things I don't understand the meaning of.
నేను కోర్టులో నిలబడి నాకే అర్థం నాకే అర్థం కాని మాటలు నేను చెప్పను జడ్జికి.
But so many Christians sing what they don't understand, what they don't mean.
కానీ అనేక మంది క్రైస్తవులు వాళ్ళకి అర్థం కాని విషయాలు పాడుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు.
They're telling a lie.
అది అబద్ధం చెప్పినట్టు. అది
All to Jesus I surrender.
నేను యేసుక్రీస్తు ప్రభువుకి నా సమస్తం అప్పగించుకుంటున్నాను అనే పాట.
No, you can't, you can't say that unless you mean it.
నిజంగా అది నువ్వు అర్థం చేసుకొని అలా అప్పగించకుండా అది పాడితే తప్పది.
You know, that is like signing off your house in a sale deed and say, this house is now yours.
అదేంటంటే ఒక మీ ఇంటి పత్రం మీద సంతకం పెట్టి ఇల్లు నీవే అని వేరే వాళ్ళకి ఇచ్చేయటం.
You tell me, will you sign off your house to somebody without even thinking about it?
అసలు మీరు ఆలోచించకుండా మీ ఇంటిని వేరే వాళ్ళకి రాసిస్తారా చెప్పండి? నిజంగా
Will you sign off all your bank account wealth to somebody saying, take it?
మీ బ్యాంకులో ఉన్న డబ్బులన్నీ వేరే వాళ్ళు తీసుకోమని సంతకం చేసి ఇచ్చేస్తారా అసలు ఆలోచించకుండా?
What are you saying when you say, all to Jesus I surrender?
మరి యేసుక్రీస్తు ప్రభువుకే నా సమస్తం అప్పగించుకుంటాను అని మనం చెప్పినప్పుడు దాని అర్థం ఏంటి?
I'm just trying to teach you one thing.
కాబట్టి మీకు ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నాను.
Please recognize that the most important person here is the Lord Jesus Christ.
కాబట్టి దయచేసి గుర్తించండి, ఇక్కడున్న వారందరికంటే ఎంతో ప్రాముఖ్యమైన వాడు యేసుక్రీస్తు ప్రభువు.
And when you sing, think of every word that you sing.
కాబట్టి మీరు పాటలు పాడేటప్పుడు అందులో ఉన్న ప్రతి మాట గురించి ఆలోచించండి.
This is not a concert.
ఇదేదో సంగీత ప్రదర్శన కాదు.
We're talking to someone.
మనం మాట్లాడుతున్నాం ఒక వ్యక్తితో, మనం ఒక వ్యక్తి ఒక వ్యక్తితో పాట పాడుతున్నాం.
We're sing, singing to someone. And if we don't mean it, keep quiet.
ఒకవేళ అది మీకు ఆ అర్థం తెలియనట్లయితే మౌనంగా ఉండండి.
If somebody says, will you sign your, hand over your source, give your house to me?
ఒకవేళ ఎవరైనా వచ్చి మీ ఇంటిని నాకు రాసిస్తావా అని ఒక పత్రం ఇచ్చినప్పుడు,
I'll say, no, I don't want to give my house to you.
లేదు లేదు నా ఇల్లు నీకు ఇవ్వనని చెప్తాం.
Same way, if I don't want to give everything to Jesus, that line I will not sing. All to Jesus I surrender, let the others tell lies, I will not sing it.
అదేవిధంగా నిజంగా నేను నా సమస్తం ప్రభువుకి ఇవ్వాలా ఇవ్వదలుచుకున్నప్పుడు అందరూ మిగతా వాళ్ళు అబద్ధాలు పాడినివ్వండి, కానీ నేను పాడను.
I will not say it because I don't want to give everything to Jesus.
నేను చెప్పను, ఎందుకంటే నేను నా అన్ని కూడా ప్రభుకి ఇవ్వాలని అనుకోలేదు. ఇంకా
I'll say it only if I really want to give everything to Him.
నిజంగా నా సమస్తం ప్రభుకి అప్పగించాలనుకున్నప్పుడు మాత్రమే నేను చెప్తాను ఆ మాట.
And the other thing, don't think that God listens to how well we sing in the tune and the music.
ఇంకో విషయం ఏంటంటే, కాబట్టి మనం సంగీతం ఎంత బాగుంది, ఎంత బాగా పాడాము, అలా ఉంటేనే ప్రభు వింటాడని అనుకోవద్దు.
The Bible says man looks on the outward appearance, God looks at the heart.
Bible ఏం చెప్తుందంటే మనుషుడు బాహ్య రూపాన్ని చూస్తాడు, కానీ దేవుడు అంతరంగాన్ని చూస్తాడు.
We can say that God, man listens to the outward words that come from our mouth
మనిషి ఏం చేస్తాడంటే మన నోట్లో నుంచి బయటకు వచ్చిన మాటలనే వింటాడు.
and likes the tune of the song.
అది ఎలా ఉంటుందంటే సంగీతంలో ఒక ట్యూన్ లాగా ఉంటుంది.
But God listens to the heart.
కానీ దేవుడు మన హృదయాన్ని వింటాడు.
So what does that mean?
ఏంటి దాని అర్థం ఏంటి?
So how do you know whether what you sang today, God Almighty accepted it or not?
కాబట్టి ఈరోజు మీరు పాడిన దాన్ని సర్వశక్తివంతుడైన దేవుడు అంగీకరించాడా లేదా అని ఎలా తెలుస్తుంది?
Not whether you had a good time singing it, but did Jesus accept every song you sang this morning?
పాటలు పాడే సమయంలో మనం ఎంత సంతోషించామన్నది కాదు, కానీ మనం పాడిన ప్రతి పాటను ప్రభువు ఆనందించాడా?
You say, I don't even remember what I sang.
అసలు నేనేం పాడాను నాకే గుర్తులేదని మనం చెప్తాం.
Will you go to a court and sign six or seven documents and afterwards you say, no, I don't know what was written in that document.
మీరు కోర్టుకు వెళ్ళి ఆరేడు పత్రాల మీద సంతకం పెట్టి అసలు నేను దేని మీద సంతకం పెట్టాను నాకు తెలియదని చెప్తామా?
But you sang six or seven songs this morning and you say, I don't even remember what I sang.
కానీ ఉదయం మీరు ఆరేడు పాటలు పాడారు, అసలు ఏం పాడారో కూడా నాకు గుర్తులేదని చెప్తున్నాం.
That is exactly like going to a court and signing six or seven documents. Afterwards I ask you, what did you sign? Oh, I don't know what I signed.
ఇది ఎలాంటిదంటే కోర్టుకు వెళ్ళి ఆరేడు పత్రాల మీద సంతకం పెట్టి నాకు తెలియదు అసలు నేను దేని మీద పెట్టాను అన్నట్టుగా ఉంది.
Do you know that you signed that you're giving your house to somebody freely?
నిజంగా అప్పుడు మీ ఇంటిని ఎవరికైనా సంతకం పెట్టి ఇచ్చేస్తే మీకు తెలుస్తుంది.
Do you, do you know that you signed off your bank account to somebody?
మీరు మీ బ్యాంకులో ఉన్న డబ్బులన్నీ ఎవరికైనా రాసిస్తే మీకు తెలియదా?
No, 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 no. They just asked me to sign, I signed.
లేదో ఏదో సంతకం పెట్టమన్నారు పెట్టామని చెప్తామా?
None of you will be so foolish.
మీలో ఉన్న వారిలో ఎవరు అంత బుద్ధిహీనంగా చేయరు.
But here we say, oh, they asked me to sing, so I sang.
ఏదో వాళ్ళు పాడమన్నారు పాడాం.
That is not true Christianity.
అది నిజమైన క్రైస్తవ్యం కాదు.
I'm trying, you, you may have thought, <laughs> what is the use of this title, what is true Christianity? We already know.
మీరు అనుకోవచ్చు, ఏంటి నిజమైన క్రైస్తవ్యం అంటే ఏంటి, ఈ అంశం మాకు తెలియదా అని మీరు అనుకోవచ్చు.
I tell you, I've discovered most Christians don't know what is true Christianity.
నాకు తెలిసింది ఏంటంటే, నేను కనుగొన్నది ఏంటంటే, అనేక మంది క్రైస్తవులకు అసలు నిజమైన క్రైస్తవం అంటే ఏంటో తెలియదు.
First of all, first of all, it means that we have to mean what we say when we speak to God.
మొట్టమొదటిగా ఏంటంటే మనం ప్రభువుతో మాట్లాడేటప్పుడు అర్థవంతంగా మనం మాట్లాడేది మనకు దాని అర్థం మనకు తెలిసి ఉండాలి.
So